రాజధాని అమరావతిపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుధవారం శ్వేతపత్రం విడుదల చేశారు ఉద్యోగ ఉపాధి కోసం తాను అమరావతిని నిర్మించాలని చూస్తే జగన్ విధ్వంసం సృష్టించారని విమర్శించారు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక విద్యార్థులు ఇక్కడి నుంచి వెళ్లిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు జగన్ ప్రభుత్వం చేసిన అరాచక పనుల కారణంగా వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా మారాల్సిన అమరావతి ఇప్పుడు దెబ్బతిన్నదన్నారు అమరావతిలో అభివృద్ధి ఆగిపోయిందన్నారు నో రిటర్న్ ఆర్డర్స్ నో అకౌంటబిలిటీ జవాబుదారితరం లేదు ఒక చిన్న ప్రాపర్టీ కొట్టాలన్నా నిర్ణయం చేసేటప్పుడు ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో కావాలి ఏలాంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా ఇది చేయడం అక్కడి నుంచి మూడు రాజధానులు అనౌన్స్ చేయడం ఆ నుంచి బీసీజీ రిపోర్టు తేవడం జిఎన్ రావు కమిటీ వేయడం కేబినెట్ సబ్ కమిటీలు వేయడం ఎన్ని విన్యాసాలు చేయాలనో అన్ని విన్యాసాలు చేసి విధ్వంసానికి ఏం చేయాలని అన్ని చేసే పరిస్థితి ఈ విధంగా ఉన్నటువంటి ప్రజావేదిక ఈ విధంగా తయారు చేశారు అది అట్లే ఉంది ఇప్పటికి కూడా దాని కూడా మిమ్మల్ని కూడా చాలా మంది అంటున్నారు శాశ్వతంగా అట్లే ఉండాలి అక్కడి నుంచే స్ఫూర్తి రావాలి ప్రజల్లో కూడా కసి పెరగాలి అది చూసినప్పుడంతా కసి పెరిగి మేమందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే కక్షతో పనిచేసే పరిస్థితి రావాలని చెప్పి కోరుతున్నారు అది కూడా ఒకసారి ఆలోచి సబబుగా అనిపిస్తుంది మనం దాన్ని అట్లే పెట్టాల్సిన అవసరం ఉంది హైదరాబాద్లో నేను ఒక రాక్స్ అన్ని ఒక రాక్ గార్డెన్ పెట్టా భవిష్యత్ తరాలు చూడాలంటే ఈ ప్రాంతం ఏ విధంగా ఉందో ఆ రాక్ గార్డెన్ పోతే ఓ ఈ విధంగా రాళ్లుండేటివి ఇక్కడి నుంచి మహానగరం వచ్చిందని చూడడానికి ఆ రోజు పెట్టాం నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ప్రపంచంలో ఎక్కడా ఇంత ప్రొటెస్ట్ ఉండదు ఎన్ని అవమానాలు పొందాలో అన్ని అవమానాలు పొందారు రాష్ట్ర భవిష్యత్తుకు ముందుకు వచ్చారు సెంటిమెంట్ వదులుకొని రాష్ట్రం బాగుంటే మేం బాగుంటాం ఉదారంగా ఆ రోజు భూమి ఇచ్చారు భూమి ఇచ్చిన వాళ్లు రోడ్డు మీద పడ్డారు ఎన్ని అవస్థలంటే ఇలాంటి అమ్మాయిలందరినీ మహిళల్ని ఎంత అవమానం అవమానం చేశారు తిరుపతి యాత్రకెళితే